Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning sir.
Good morning sir.
Sir ఏంటి సార్ మనకి గ్రూప్‌లో చాలా వీడియోలు వస్తున్నాయి కానీ ఏం అర్థం కావట్లేదు సార్ ఇన్ఫర్మేషన్ అయితే. ఏంటి సార్ కొంచెం సింపుల్‌గా చెప్పండి.
సార్ ఏంటండి ఏం అర్థం కావట్లేదు, కొంచెం అడగండి, నేను చెప్తాను.
1250 కట్టాలంటే ఏంటండి? ఇప్పటికే 500 కట్టి అందరూ బాధల్లో ఉంటే.
1250 రూపాయలు అంటే మనకి అంతకుముందు మన సార్ గారు గ్రాసరీ తీసుకోమని చెప్పారు కదండి. మినిమం 3000 అని చెప్పారు స్టార్టింగ్లో క్యూ లైఫ్లో.
క్యూ లైఫ్‌లో.
ఇప్పుడు ఆ 3000 దాన్ని సార్ గారు అంత అమౌంట్ పెట్టలేకపోతున్నారని చెప్పేసి గ్రాసరీ కూడా లేట్ అవుతుంది కదా, బుక్ చేసుకున్న వాళ్ళకి 2 వారాలు లేకపోతే 20 డేస్ కూడా పడుతుందండి ఇంటికి వచ్చేవరకు. అందుకని ISDT activation అని పెట్టడం జరిగిందండి. అదే అనమాట మీరు చూసింది ఏంటంటే 1250 రూపాయలతో మనం యాక్టివేషన్ చేసుకునే అవకాశం ఉందండి. అది మీరు అడుగుతున్నారు అనుకుంటా.
ఇప్పుడు అప్పుడు 500 అయితే మనం కట్టడం జరిగిందండి. కాయిన్‌లు మనకి విత్‌డ్రా ఇస్తా అని చెప్పారు కానీ అదే జరగలేదు కదా సార్. మరి ఇప్పుడు 1250 అంటే ఎలా కడతాం సార్?
ప్రతి ఒక్కరు కూడా డబ్బులు వచ్చేటట్టుగా CEO గారు చేస్తున్నారండి. ఎందుకంటే ఆయన ఫస్ట్లో అవగాహన లేకుండా నేను ఈ యొక్క క్రిప్టో కరెన్సీలో నేను అడుగు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నేను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాను. ఎక్స్చేంజ్ అంటే ఏంటి, అసలు కాయిన్ క్రిప్టో అంటే ఏంటి, కాయిన్ అంటే ఏంటి, టోకెన్ అంటే ఏంటి, ప్రతి ఒక్కరు కూడా నేను వివరం తెలుసుకున్నానండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను న్యాయం చేయడానికి కాంక్రీట్గా వర్క్ చేస్తున్నాను. నేను డిసెంబరు 1, 2, 3 తారీఖుల్లో నేను దుబాయ్లో మన యొక్క కాయిన్ను లిస్టింగ్ చేస్తున్నాను. ఏం కాయిన్ అంటే డీ కాయిన్, అలాగే QCC coin కూడా మనకి లిస్టింగ్ చేయడం జరుగుతుందండి. అదే నేను చెప్పడం జరిగిందండి.
ఆహా! అంటే ఇప్పుడు డీకాయిన్ వాల్యూ ఎంతండి ఇప్పుడు మనకి మామూలుగా?
డీ కాయిన్ వాల్యూ అంటే
అంటే ఇంతకుముందు గ్రూప్‌లో రూ. 1000 అన్నారు అదేనా?
స్టార్టింగ్లో 1000 రూపాయలు అని చెప్పారండి. ఆయన ఇప్పుడు ఆ 1000 రూపాయల కాయిన్ని 2300తో లిస్టింగ్ చేయడం జరిగింది. అంటే ఇంకా అమౌంట్ పెంచడం జరిగింది. అంటే మనకి
2300తో మనం లాంచ్ అవుతున్నామా?
ఏ కాయిన్ కూడా మరి 2300తో అయిందో లేదో నాకైతే తెలియదండి. కానీ మన యొక్క డీ కాయిన్ అయితే 2300తో లిస్టింగ్ చేయబోతున్నారండి దుబాయ్లో.
ఏదైనా కాయిన్ అయితే మహా అయితే ఒక రూ.
అలాగే
100తో అయిద్దండి. 2300 మనది?
నేను చూసిన వాటిలో కూడా 80 రూపాయలతో ఒక కాయిన్ అయింది, 100 రూపాయలతో ఒక కాయిన్ అయింది. కానీ మరి 2300తో నేనైతే చూడలేదండి.
ఆ!
వేరే ఏమైనా ఉన్నాయో నాకైతే ఐడియా లేదు.
హుహు.
కానీ డీ కాయిన్ అనేది మనకి డిసెంబర్లో లిస్టింగ్ అవుతుందండి దుబాయ్లో. అలాగే క్యూసీసీ కాయిన్ కూడా వస్తుందన్నమాట.
ఇప్పుడు మనం 1250 పెట్టి చేసుకుంటే ఆ బెనిఫిట్ అనేది కొంచెం అర్థం కాలేదండి. మీరు కొంచెం చెబితే.
పూర్తిగా వినండి చెబుతాను. ఈ ₹1250 పెట్టి మనం ఇప్పుడు ఐఎస్డిటి యాక్టివేషన్ అనేది చేసుకోవాలండి. ఐఎస్డిటి అంటే మనకి యూఎస్డిటి ఉంది కదండి, యూఎస్డిటి ఎలాగో ఐఎస్డిటి కూడా అలాగే మనకి ఒక కరెన్సీ అండి. ఇది కూడా ఒక కాయిన్ అనమాట.
ఆ!
యూఎస్డిటి వచ్చేసి 91 రూపాయలు, 92, 93 నడుస్తుందండి. మన ఐఎస్డిటి అయితే 100 రూపాయలతో మనకి కౌంటింగ్ కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి CEO గారు తీసుకురావడం జరిగింది.
ఆ!
అలాగే ఈ 1250 రూపాయలతో మనం యాక్టివేషన్ చేసుకుంటే మనకి 14 ఐఎస్డిటీలు వస్తాయండి. ఐఎస్డిటి కాయిన్స్ వస్తాయి. అంటే 1400 రూపాయలు విలువ గల కాయిన్స్ మనకు వస్తాయి.
సరే, వాటిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చండి ఇది?
అవి ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే మనకి పెట్టిన 1250 రూపాయలకు 150 రూపాయలు ప్రాఫిట్లోనే ఉంటాం.
ఆ!
అలాగే ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు మనకి కాయిన్ లిస్ట్ చేస్తారు కదా, అప్పుడు మనం కాయిన్స్ కొనుక్కోవచ్చు. లేకపోతే మన దగ్గర ఉన్న ఐఎస్డిటి వేరే వాళ్ళకి కావాలంటే వాళ్ళకైనా సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ట్రస్ట్ వ్యాలెట్లో కాయిన్స్ కొనాలనుకుంటే ఏం చేస్తామంటే యూఎస్డిటి తీసుకొని ఎక్స్చేంజ్లో మనం కొనుక్కుంటామండి కాయిన్స్. అలాగే మన ఐఎస్డిటి కూడా మన యొక్క కాయిన్స్తో డీ కాయిన్ అని కొనుక్కోవచ్చు, క్యూసీసీ కాయిన్ అని కొనుక్కోవచ్చు, ఇతర వేరే కాయిన్స్ కూడా కొనుక్కోవచ్చు అండి. మన ఈ రెండు కాయిన్సే కాదు, వేరే కాయిన్స్ కూడా ఇంకా బయట బిట్ కాయిన్ అని, మరి ఎథీరియం అని, సోలానా అని ఇలా కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ కూడా కొనుక్కునే అవకాశం ఉందండి.
గ్రూప్‌లో ఏదో DQExchange అనే లింకులు ఇస్తున్నారు సార్. ఇప్పుడు అది మనకి ఆల్రెడీ రన్నింగ్‌లో ఉందా? ఇంకా రన్నింగ్‌లో లేదా?
అంటే ఎక్స్చేంజ్ అయితే ఇంకా లిస్ట్ అవ్వలేదండి. రెఫరల్ మాత్రం తీసుకోవచ్చండి.
అదే రెఫరల్ లింకులు ఇస్తున్నారు కదా!
ఆ రెఫరల్ లింక్ ఎవరైతే తీసుకుంటారో తీసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని మన టీంలో ఉన్న వాళ్ళకి ఆ లింక్ ఇవ్వటం ద్వారా ఏమవుతుందంటే మన వాళ్ళందరూ కూడా మన డౌన్లో మరి వాళ్ళు కాయిన్స్ కొనుక్కున్నా అమ్ముకున్నా మన ఎక్స్చేంజ్లో అన్ని కాయిన్స్ వస్తాయండి. డీ కాయిన్, క్యూసీసీ కాయిన్, ఇతర కాయిన్లు కూడా వస్తాయి. ఏ కాయిన్ అయినా సరే మనం కొనుక్కున్నా సరే అమ్ముకున్నా సరే 25 లెవెల్స్ మనకి ఇన్కమ్ ఇస్తున్నారండి. ఏ ఎక్స్చేంజ్లో కూడా అసలు ఇలాగ మనకి ఇన్కమ్ ఉండదు. 25 లెవెల్ అనేది కమిషన్ లేదండి. నిజంగా కానీ ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ వరల్డ్ వైడ్గా ఎక్కడా కూడా లేదండి.
సార్, ఇది ఎక్కడా లేదు కదా సార్ ఈ మెథడు?
ఏ ఎక్స్చేంజ్లు మనం కొనుక్కోవటం అమ్ముకోవటమే కానీ మనకి కమిషన్ అనేది లేదండి. కానీ మరి మన యొక్క డీక్యూ ఎక్స్చేంజ్లో 25 లెవెల్స్ మరి CEO గారు కమిషన్ ఇస్తున్నారంటే చాలా చాలా బెనిఫిట్ అయ్యానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అశ్రద్ధ చేయకుండా ఎవరైతే మరి కిబోలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా కిబోలో ఉన్న వాళ్ళు చేసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాలి. ఎందుకంటే మన కాయిన్స్ అమ్ముకోవాలి కదా, ఎక్కడ అమ్ముకుంటామండి మనం? ఎక్స్చేంజ్లో అమ్ముకోవాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కించుకోవాలండి. డీక్యూ ఎక్స్చేంజ్ రెఫరల్ చేసుకోవాలి. మీ డౌన్లోడ్ వాళ్ళు కూడా రెఫరల్ చేసుకోండి. మరి అలా మన డౌన్లోడ్ చేసే వాళ్ళు 25 లెవెల్స్ ఇన్కమ్ వస్తుంది. అలాగే క్యూసీసీ మైనింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి 0.010 మనకి కాయిన్ ఇవ్వటం జరుగుతుందండి.
సార్, ఇప్పుడు మనకి KIBHO కాయిన్లు ఉన్నాయి కదా!
ఈ విషయాన్ని అయితే గమనించండి.
వీటిని మనం డబ్బులు చేసుకోవాలంటే అసలు ఈ DQExchange పని ఉందా లేదా మనకి?
ఖచ్చితంగా మన యొక్క కాయిన్స్ కనుక మరి విత్డ్రా పెట్టుకోవాలంటే ఈ ఎక్స్చేంజ్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అక్కడికి పంపించుకున్న తర్వాతే మనకి కాయిన్స్ అమ్ముకోవటం కుదిరిద్దండి, లేకపోతే కుదరదు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. ఇంకో ఇందాక క్వశ్చన్ అడిగారు మీరు, ఈ 1200 రూపాయలతో యాక్టివేషన్ చేసుకుంటే లాభం ఏంటి,
వచ్చే బెనిఫిట్లు ఏంటి మన వాళ్ళకి చెప్పాలి కదా!
బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్గా 14 కాయిన్స్ ISDT coins వస్తాయి.
అంటే 1400 వాల్యూ గల డబ్బులు వస్తాయి.
అలాగే 1400 విలువ గల కాయిన్స్ స్పాట్లోనే వచ్చేస్తాయండి. మన యాక్టివేషన్ అటు చేయగానే ఒక్క సెకండ్లోనే వచ్చేస్తుంది.
వీటిని ఎప్పుడు వాడుకోవచ్చండి మనం?
మనకి ఎక్స్చేంజ్ వచ్చిన తర్వాత వాడుకోవచ్చు. ఇంకో బెనిఫిట్ కూడా చెబుతానండి, అదేంటంటే డీ కాయిన్ కూడా ఇవ్వటం జరుగుతుందండి.
డీకాయిన్ దీనికి ఫ్రీగా ఇస్తారా?
ఒక డీ కాయిన్ అనేది మైనింగ్ కాయిన్ అనేది మనకి ఫ్రీగా ఇస్తున్నారు, అదొక బెనిఫిటా.
ఆ!
అలాగే మళ్ళీ ఇంకో QCC coin కూడా ఇవ్వటం జరుగుతుందండి.
ఆహా! ఆ!
2 కాయిన్స్ వస్తాయి మనకి, డీ కాయిన్ వస్తుంది, QCC coin వస్తుంది. ప్లస్ మనకు నష్టం ఏమైనా ఉందండి, మనం పెట్టేది 1250 రూపాయలు.
అవును సార్.
1250 రూపాయలకి ఏమేమి ఇస్తున్నాడు, 14 ISDTలు ఇస్తున్నాడు, 1400 ప్లస్ ఒక 2300 విలువ గల మరి మైనింగ్ కాయిన్ ఇవ్వటం జరుగుతుంది.
అయ్యో 1400.
అలాగే ఒక QCC coin 250 రూపాయలు. ఇవన్నీ కూడా మనకి బెనిఫిటేనండి.
అంటే మొత్తం మీద చూస్తే ఒక 4000 వరకు బెనిఫిట్ కనిపిస్తుందండి. కానీ ఇదంతా కరెక్ట్‌గా జరిగిద్దా లేదా అనుమానం అండి, ఒక అనుమానం.
మనం పెట్టిన ఖచ్చితంగా జరిగిద్దని మరి చెబుతున్నారండి CEO గారు. అయితే ఆయన చాలా కాంక్రీట్గా ఉన్నాను, అంతకుముందులా కాదు. అది అంతకుముందు అయితే ఆయన కొన్ని చెప్పిన మాటలు చాలా మరి తప్పటం జరిగిందండి, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా డిసెంబర్లో డేట్ కూడా ఇచ్చాడు కదా అండి ఆయన, దుబాయ్లో మీటింగ్ అని చెప్పాడు ఆయన. 1, 2, 3 తారీఖుల్లో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ అప్పుడు లిస్టింగ్ చేయడం జరుగుతుంది, మన కాయిన్ అప్పుడు లిస్ట్ చేస్తారు అని చెప్పడం జరిగిందనమాట.
దుబాయ్ వాళ్ళు చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటారు కదండీ! వాళ్ళతో లింక్ పెట్టుకున్నారంటే మన దగ్గర మైనస్ ఉండకూడదు కదా!
అవునండి. మరి దుబాయ్ వాళ్ళతో లింక్ పెట్టుకోవటం అంటే మామూలు విషయం కాదండి. వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు ఏదైనా సరే. కాబట్టి మరి CEO గారు మాట ఇచ్చారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా మనందరూ కూడా కిబోలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నా ఉద్దేశం ఏంటంటే KIBHOలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి 500 రూపాయలతో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా డబ్బులు రావాలని నా యొక్క కోరిక అండి.
మాటిచ్చారంటే చేస్తారు.
అందుకని నేను కూడా అప్పటి నుంచి ఆయన ఎన్నో వాయిస్లు ఇస్తున్నా కానీ అన్నీ ప్రతిరోజు వినుకుంటా ప్రతి ఒక్కరు మన వాళ్ళు
మధ్యలో మేము చాలా వినలేదండి. మీరు అన్నీ వింటూ వచ్చారా?
నేను గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క రోజు కూడా ఆయన యొక్క ఆడియోలు వినకుండా లేనంటే, ఎందుకంటే మన డౌన్లో చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు కదా, మరి నేనేమేం లేదనుకుంటే వాళ్ళకేం చెప్తాను నేను. కొంతమంది మెర్జీ ఎలా చేసుకోవాలండి, ఇంకా రకరకాల మరి QLife ID ఎలా ఓపెన్ చేయాలండి, అసలు QLife ID వల్ల ఉపయోగం ఏంటండి, మరి అప్పుడే మేము 500 పెట్టాం, మళ్ళీ 120 రూపాయలు పెట్టి QLife open చేసుకోవాలన్నారు.
హ్మ్.
మరి ఓపెన్ చేయాలండి, ఎందుకంటే మన కాయిన్స్ అక్కడికి పంపించుకోవాలి, అక్కడి నుంచి BCT coins మన KIBHO coins అక్కడి నుంచి మనం ఎక్స్చేంజ్లోకి పంపించుకోవాలన్నమాట.
ఆహా!
అలాగే మనం స్వాప్ చేసుకునే విషయం కూడా అక్కడి నుంచే జరుగుతుందండి. క్యూ లైఫ్లోంచి మనకి స్వాప్ కూడా ఇస్తారు CEO గారు.
QLife అంటే ముందు మనం క్యూ లైఫ్‌లో అకౌంట్ తీసుకొని మన KIBHO కాయిన్‌లు క్యూ లైఫ్‌లో పంపించుకోవాలా సార్?
అవునండి.
అది ఆల్రెడీ చేశానండి. ₹120 పెట్టి చేయాలి అదే కదా?
అవునండి. 120 రూపాయలు పెట్టి చాలామంది చేశారండి.
నేను చేశానది.
ఇంకా ఇంకా చాలామంది చేయలేదండి.
ఆ!
వాళ్ళు చేయనోళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం KIBHOలో మరి 1000 కాయిన్స్ ఉండా, 2000 కాయిన్స్ ఉండా, 5000 కాయిన్స్ ఉండా, 1,00,000 కాయిన్స్ ఉండా, 10 లక్షలు ఉండా, కోటి, ఒక మేడం గారికి అయితే 8 కోట్లు కాయిన్స్ ఉన్నాయండి మన కిబోలో.
అంటే 8 కోట్ల రూపాయలు అంటే 8,000 కోట్లండి.
రూపాయల లెక్క మనకి సేల్ అయినా సరే 8 కోట్ల రూపాయలు అంటే ఎవరు ఇస్తారండి?
8 కోట్ల?
8 కోట్లు కానీ ఒకళ్ళకి కిబోలో ఉన్నాయండి.
ఓ
మరి వాళ్ళకి 8 కోట్ల రూపాయలు వచ్చినట్టే కదండి, రూపాయలు లెక్కేసుకున్నా కానీ.
రూపాయలు లెక్కేసుకున్నా ఓ
మరి అలాగా మరి 10,000 కాయిన్స్ ఉన్నాయనుకోండి, 10,000 వచ్చినట్టేగా, 10,000 రూపాయలు వచ్చినట్టేగా.
10,000 రూపాయలు.
10,000 ఊరికి ఎవరు ఇస్తారండి? మనం బయట ఇస్తారండి.
ఎవరెవరండి?
కాబట్టి మనం అకౌంట్ ఓపెన్ చేసుకున్నాం, చేసాం ఆల్రెడీ 500 రూపాయలు పెట్టి. దానికి గాను కష్టపడ్డ వాళ్ళకే ఎక్కువ వచ్చింది. కష్టపడిన వాళ్ళకి వాళ్ళ కష్టం తగ్గట్టుగానే ఇక్కడ కష్టపడిన వాళ్ళకే ఎక్కువ వచ్చినాయండి, ఊరికనే ఏం రాదు కదా.
కష్టపడిపోతే ఇది రాదు కదా.
అప్పుడు నేనైతే ఐడీలు కొట్టేటప్పుడు నైటు 11ంటికి కూడా ఐడీలు పంపించేవాడండి. ఐడీలు రిజిస్ట్రేషన్ చేస్తుంటే కళ్ళప్పుడు నీళ్ళు కూడా
మళ్ళీ మేము కూడా పంపించేవాళ్ళం కదా సార్, అర్ధరాత్రి 12 కూడా అయ్యేది మనకి.
కళ్ళప్పుడు నీళ్ళు కూడా వస్తూ ఉండేయండి. మరి అంత కష్టపడ్డాం కాబట్టి మాకు కొన్ని కాయిన్స్ ఎక్కువ వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి డిసెంబర్లో ఖచ్చితంగా క్యాష్ అవుతుంది అని CEO గారు చెబుతున్నారండి.
డబ్బులు అవుతాయి. క్యాష్
ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటండి, మన కాయిన్స్ తీసే సేల్ అయిపోయి మనకు డబ్బులు రావాలి.
క్యాష్ కావాలి ఇప్పుడు, కాయిన్స్ సేల్ అయిపోవాలి.
అదే ప్రక్రియ ఇప్పుడు డిసెంబర్లో జరుగుతుందండి. మనకి ఈ లోపల మనకి మీటింగ్లు ఉన్నాయి కదండి, ఇండియా మీటింగ్ అని మళ్ళీ స్టేట్ మీటింగ్ అని CEO గారి మీటింగ్లు పెడుతున్నారు. ఈ మీటింగ్లు ఎలిజిబుల్ అవ్వాలన్నా కూడా మనం ఈ ISDT అనేది మనం యాక్టివేషన్ చేసుకొని కొంతమంది చేత ఒక మనం ISDT activation చేసుకొని ఒక ఐదుగురిని కనుక చేసినట్టు మనం స్టేట్ మీటింగ్కి వెళ్ళొచ్చండి. అలాగే 25 మెంబర్స్ కనుక అయితే మనం మరి CEO గారు పెట్టే మీటింగ్ వైజాగ్లో పెద్ద మీటింగ్ పెడుతున్నారు, ఇండియా మీటింగ్ అని. ఆ మీటింగ్ కూడా మనం అటెండ్ అవ్వచ్చు అనమాట. ఈ యొక్క విషయాన్ని అయితే వచ్చే నెల సెప్టెంబర్ నెలలో పెడుతున్నారండి మీటింగ్. అది 25 మెంబర్స్ ఎవరైతే ISDT ద్వారా పూర్తి చేస్తారో వాళ్ళకి మాత్రం అవకాశం ఇవ్వడం జరిగిందండి. మరి అందరికీ అంటే మరి అక్కడ చాలా ఎక్కువ ఖర్చు అయ్యింది కాబట్టి అందుకని విన్నర్స్ని మాత్రమే పిలవటం జరిగింది. కాబట్టి ISDT వల్ల మనకి ఎలాంటి నష్టం లేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా కీబోర్డ్లో ఉండేవాళ్ళు చేసుకోవచ్చు. 1250 రూపాయలు పెడితే దగ్గర దగ్గర మీరు చెప్పినట్టుగా 4000 రూపాయల దాకా మనకి అమౌంట్ అనేది రావటం జరుగుతుంది. అది మనకి ఎక్స్చేంజ్
ఇవన్నీ మనకి వాడుకలోకి అయితే డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి వస్తాయి అన్నమాట.
డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మన అందరూ కూడా కిబోలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డబ్బులు స్టార్ట్ అవుతాయండి. ఆయన స్వాప్ చేసుకొని మనం ఆ యొక్క కాయిన్ని మన ఎక్స్చేంజ్లో అమ్ముకుంటే మన డబ్బులు స్పాట్లో వచ్చేస్తాయండి. అది మనం తీసుకుని వాడుకోవచ్చు అన్నమాట.
సరే, మరి డీ కాయిన్ అనేది తీసుకొచ్చారు కదా, దాని భవిష్యత్తు ఎలా ఉండొచ్చు అంటున్నారు మామూలుగా?
డీ కాయిన్ అయితే మరి CEO గారు చెప్పిన మాట కాబట్టి ఆయన చాలా చాలా బాగుంటుందని చెబుతున్నారండి. మరి లాంచ్ అయిన 4 రోజుల్లోనే 100 గంటల్లోనే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకి వెళ్ళిద్ది మన కాయిన్ అని ఆయన చాలాసార్లు చెప్పడం జరిగిందండి.
అంటే ఇంతకుముందు గతంలో మన కే ఎక్స్చేంజ్ రెడ్డిది వచ్చింది గుర్తుందా స్టార్టింగ్లోది, అదైతే ఒక 30,000 వరకు వెళ్ళిందండి, అది
అవునండి. అవునండి. 30,000 దాకా వెళ్ళింది. కానీ అప్పుడు అవగాహన లేక అది మరి అది స్టాప్ అయిపోవటం జరిగింది.
స్టాప్ అయిపోయింది. ఇది సప్లై కూడా చాలా తక్కువ అంటున్నారు కదా.
మరి అప్పుడు కాయిన్స్ అయితే 1440 కోట్ల కాయిన్స్ అండి.
మన డీ కాయిన్ 2 కోట్లు 2 కోట్లు అని పెడుతున్నారండి గ్రూప్‌లో. అది నిజమేనండి?
అవునండి. డీ కాయిన్ అనేది అసలు యాక్చువల్గా అయితే 2.5 కోట్లు, కానీ 50 లక్షలు కాయిన్స్ బర్న్ చేస్తానని చెప్పారు సార్ గారు.
ఆహా!
ఇక బర్న్ కూడా చేసేసారు ఆల్రెడీ.
వైట్ పేపర్ అయినా వచ్చిద్దండి మనకి?
2 కోట్లు వైట్ పేపర్ అనేది ఇప్పుడు మనకు వైజాగ్లో మీటింగ్ జరుగుతుంది కదండి, అప్పుడు అక్కడ రిలీజ్ చేస్తానని చెప్పారు వైట్ పేపర్. దాంట్లో దేనికి ఎన్ని కాయిన్స్ ఏంటి అనేది మొత్తం మనకు పూర్తిగా తెలిసింది. ఆ మీటింగ్ రోజున ప్రతి ఒక్కరికి కూడా కిబోలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా వైట్ పేపర్ అనేది తెలిసింది. వైట్ పేపర్ అంటే చాలామందికి అర్థం కాదండి. వైట్ పేపర్ అంటే ఒక కంపెనీ కానీ ఒక క్రిప్టో కరెన్సీ దాంట్లో సంబంధించిన వివరాలు ఉంటాయి అన్నమాట.
దానికి సంబంధించిన వివరాలు.
అది ఎన్ని కాయిన్స్ ఉండి, ఏ కాయిన్ ఎన్ని కాయిన్స్ దేనికి దేనికి యూజ్ చేస్తున్నారు ఏంటి అనేది ఆ యొక్క రిపోర్ట్ అనేది ఇవ్వటాన్నే వైట్ పేపర్ అంటారండి.
ఆహా! దేనికి యూజ్ చేస్తున్నారు? రిపోర్టా? హుహు. అంటే ఇది రాబోతుందిగా మనకిప్పుడది?
అది వచ్చే నెలలో ఖచ్చితంగా వైట్ పేపర్ రెడీ చేస్తున్నారు, అయిపోవచ్చిందండి. అది కూడా మనకి ఇస్తారనమాట.
ఇప్పుడు బిట్‌కాయిన్ సప్లై టోటల్‌గా 2 కోట్లు కాబట్టి మనకి ప్రైస్ అనేది బాగా పెరిగిందండి. ₹1 కోటి దాటిపోయింది ఇది ఇప్పుడు మార్కెట్‌లో. మన డీ కాయిన్ కనీసం 1 లక్ష దాటాలది.
లక్ష అనేది 4 డేస్లోనే అయిపోతుందని చెప్తున్నారు సార్ గారు అయితే. తర్వాత తర్వాత ఇంక 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షల దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది డీ కాయిన్ అయితే.
ఓకే. ఎళ్తే అదృష్టమే. కాపోతే ముందు మన కిబోలో ఉన్న వాళ్ళందరికి కూడా డబ్బులు రావాలండి. ఇప్పుడు 1250 పెట్టుకొని చేసుకోవడానికి అర్థం గాక, అవగాహన లేక నేను ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను. ఇప్పుడు మీరు క్లారిటీగా చెప్పారు కాబట్టి చేసుకుందాం అనుకుంటున్నా.
అవునండి. ₹1250 పెట్టి మనం ఇంకోసారి చెబుతున్నాను వినండి. ₹1250 పెట్టి మనం ఐఎస్డిటి కనుక యాక్టివేషన్ చేసుకుంటే 14 ఐఎస్డిటి కాయిన్స్ వస్తాయి.
ఆ! ఓకే. వీటిని మనం డిసెంబర్ మొదటి వారంలో క్రిప్టో కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు, క్యాష్ చేసుకోవచ్చు.
అలాగే అమ్ముకోవచ్చు, మన ఇష్టం, వేరే వాళ్ళకైనా అమ్ముకోవచ్చు, మనమైనా కొనుక్కోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
ఆ!
మనం పెట్టిన డబ్బులు అయితే స్పాట్లోనే ₹150 ప్రాఫిట్తో వస్తుంది.
బయటకొస్తాం మనం.
అలాగే డీ కాయిన్ వస్తుంది, క్యూసీసీ కాయిన్ కూడా ఎక్స్ట్రా వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని
ఆ! ఈ రెండిట్లిని కూడా మనం అమ్ముకోవడానికి ఒక డేట్ ఇస్తారండి. డీ కాయిన్ గాని, క్యూసీసీ కాయిన్ గాని.
డీ కాయిన్ అంటే మైనింగ్ కాయిన్ ఇస్తారండి. అలాగే క్యూసీసీ కాయిన్ కూడా మైనింగ్ కాయిన్ అవ్వచ్చు.
ఇప్పుడు ఇది DQExchangeలో రెఫరల్ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
అది కూడా నిదానంగా డబ్బులు వస్తాయండి.
అక్కడ మాకు వస్తున్నాయి కొన్ని క్యూసీసీ కాయిన్‌లు. ఇవి మనకు వచ్చినట్టే కదండీ?
వచ్చినట్టండి. ఇక మీకు వ్యాలెట్లోకి వచ్చినట్టే ఇక మనీ అనమాట.
ఆహా! ఆ!
అవి మనం మరి వాటిని క్యాష్ చేసుకునే అవకాశం సార్ గారు ఇచ్చినప్పుడు చేసుకుంటామండి అవి కూడా.
Okay sir. ముందు కీ లైఫ్‌లో వాళ్ళతో చేపిస్తాను 120 రూపీస్‌తో. మా టీమ్‌కి మొత్తం వాళ్ళు చెబుతాను. నేను ఆల్రెడీ తీసుకున్నాను మీ దగ్గర అకౌంటు. మొన్న తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా క్యూ లైఫ్‌లో 120 రూపీస్ పెట్టి మన KIBHO కాయిన్స్ ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. అక్కడ నుంచి DQExchangeలో ట్రాన్స్‌ఫర్ చేసుకొని డిసెంబర్‌లో మన కాయిన్స్ అమ్ముకోవచ్చు. మన డబ్బులు వస్తాయంటారు. అదే కదా?
అవునవునండి.
కాకపోతే ఈ 1250 అనేది అదనం అనమాట. ఎక్కువ బెనిఫిట్ పొందాలనుకుంటే తీసుకోవాలి.
అవును సార్.
ఇది డీ కాయిన్ చాలా మందికి ఇష్టం అండి.
అవునవునండి.
తీసుకుందామని చాలా మంది అడుగుతున్నారు. ఏది డబ్బులు పెట్టి కుదరదండి.
అవునండి.
మనం ఒక ఆప్షన్ వచ్చింది ఇలాగని చెప్పాను వాళ్ళకి.
మన బీసీటీ కాయిన్స్ ఉంటేనే వాళ్ళు కాయిన్ డీ కాయిన్ తీసుకునే అవకాశం ఉంది.
ఆహా!
కాబట్టి మన దగ్గర అన్ని కాయిన్స్ 1440 కోట్లు సేల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్వాప్ మాత్రమే ఇస్తున్నారు స్టార్టింగ్లో ఆయన.
రీజన్. అంటే క్యాష్‌తో కాకుండా మన కిబో కాయిన్‌లతో కొనాలి.
క్యాష్తో ఉన్న అనుకోండి, డబ్బులు ఉన్నోళ్ళు ఒక్కోసారి 10 కోట్లు పెట్టి, 20 కోట్లు పెట్టి, 30 కోట్లు పెట్టి కొనేవాళ్ళు కూడా ఉంటారు. అంత డబ్బున్నోళ్ళు కూడా ఉంటారండి. కానీ ఇప్పుడు మనకు అన్యాయం జరిగిద్ది అనమాట.
ఆహా! ఆ! ఆ!
అందుకనే సార్ గారు అది ఇవ్వటం లేదు.
ఆ! అవును సార్. హ్మ్. హ్మ్.
ఓన్లీ బీసీటీ కాయిన్తో, అంటే మన KIBHO కాయిన్ స్వాప్ చేసుకొని కొనుక్కోవటానికే ఇస్తున్నారు. అందుకని ఎవరైనా కొనుక్కోవాలంటే మన యొక్క దగ్గర ఉన్న కాయిన్స్ స్వాప్ చేసుకొని మన దగ్గర కొనుక్కోని వాళ్ళు రూపాయి లెక్క వాళ్ళు కూడా స్వాప్ చేసుకుంటానికి కుదిరిద్ది అనమాట.
హ్మ్. ఆహా! అలా అయితే పర్లేదు సార్. అయితే మన కాయిన్‌లు మొత్తం కూడా క్యాష్ అవుతాయంటారు డిసెంబర్ నుంచి.
ఖచ్చితంగా అని చెబుతున్నారు సార్. మంది పాపం ఎప్పటి నుంచో కూడా మరి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నామండి. నేను కూడా ఎదురు చూస్తున్నానండి. కిబోలో డబ్బులు రావాలని చెప్పేసి.
మాకు కూడా చాలా కాయిన్‌లు ఉన్నాయి సార్. అయన్నీ ఎప్పుడు క్యాష్ అవుతాయని చూస్తున్నాను. ఎందుకంటే మా టీమ్ వాళ్ళు కూడా రోజు అడుగుతున్నారు ఫోను చేసి.
అవును, మిమ్మల్ని మీ టీం వాళ్ళు అడుగుతున్నారు, నన్ను అయితే చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఎప్పుడు వస్తాయి సార్ మరి 2-3 సంవత్సరాలు అవుతుంది కదా, దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా రావట్లేదు. అప్పుడేమో లక్ష అయినా లక్ష్యం అన్నారు, అప్పుడు ఇప్పుడేమో మరి చూస్తాను రూపాయికి అన్నారు. అంటే అప్పుడు అంటే ఆయన 0.2
మధ్యలో ఆయన చెప్పాడండి. ఆయనకి నాలెడ్జ్ లేక అది ఫెయిల్ అయిపోయింది ఒప్పుకున్నాడు కదా!
ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడు అది నిజం చేయటానికి ఆయన చాలా సాయశక్తులా కూడా ప్రయత్నం చేస్తున్నాడండి సార్ గారు.
మీటింగ్‌లు కూడా పెడుతున్నట్టున్నారు. ఫోటోలు వచ్చినాయండి గ్రూప్‌లో.
అవునండి. అన్ని రాష్ట్రాల్లో కూడా లీడర్స్ని అందరిని కూడా గ్యాదర్ చేసి ఆయన కొత్త వాళ్ళని కూడా తీసుకొచ్చి మన యొక్క కాయిన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అన్ని స్టేట్లు కూడా మీటింగ్లు పెట్టడం జరుగుతుంది.
డెవలప్ చేద్దాం.
ప్రతి ఒక్కరు కూడా కిబోలో ఉన్న సభ్యులందరికీ కూడా న్యాయం జరిగిద్దని నేను కూడా విశ్వసిస్తున్నానండి. ఆయన కూడా అదే చెబుతున్నాడు.
నాకు కూడా మధ్యలో నమ్మకం అనేది పోయిందండి.
మారుమూల
ఎప్పుడైతే కానీ ఒక 2 మంత్స్ నుంచి మీరు గ్రూప్‌లో పెడుతున్నారు కదా! అన్నీ పరిశీలిస్తున్నా. అది ఏంటి మొత్తం కొలాప్స్ అయిపోయింది కదా! ఇక ఏ మొహం పెట్టుకొని మనం జనాలు చూద్దాం అనుకుంటే నమ్మకం వచ్చిందండి. ఎందుకంటే మన ఎక్స్‌చేంజ్ రాబోతుంది కదా! డిసెంబర్‌లో. దుబాయ్ వాళ్ళతో కనెక్షన్ అంటే చిన్న విషయం కాదండి. చాలా పర్ఫెక్ట్‌గా ఉంటారు కాబట్టి మన KIBHO కాయిన్స్‌కి అయితే క్యాష్ వచ్చింది నమ్మకం నాకు వచ్చేసింది సార్.
అదే చెప్తున్నానండి. అదే సార్ గారు అయితే కింద స్థాయి వరకు కూడా, గ్రౌండ్ స్థాయి వరకు కూడా అందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా చేస్తాను నేనని చెప్పడం జరిగిందంటే, ఇప్పుడు లీడర్సే కాకుండా కింద స్థాయిలో వాళ్ళు కూడా ₹500 పెట్టి ఎవరైతే ఐడి తీసుకున్నారో వాళ్ళు కూడా డబ్బులు వచ్చేటట్టు ఒక్క కాయిన్ కూడా మిగలకుండా నేను తీసుకొని స్వాప్ చేసి మీ అందరికీ డబ్బులు వచ్చేటట్టుగా చేస్తానని చెప్పడం జరిగిందండి.
లెవెల్. ఆహా! ఆ!
కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ డిసెంబర్ కల్లా అందరూ కూడా మరి డబ్బులు స్టార్ట్ చేస్తారండి. సో జనవరి ఫిబ్రవరి కల్లా మొత్తం కూడా కంప్లీట్ చేస్తారు.
అయినా గాని ఇప్పుడు ఇంకొంతమంది నెగెటివ్‌లు ఉన్నారు సార్. ఇప్పటికి కూడా కొంతమంది నెగెటివ్‌లు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడది?
నెగెటివ్‌గా ఉండాలంటే మరి ఈయన ఎన్నో సార్లు మరి చెప్పి మాట తప్పినట్టుగా అనిపించింది. కానీ వాళ్ళందరూ కూడా వస్తారండి. ఇప్పుడు మనందరికీ డబ్బులు వస్తున్నాయనుకోండి, వాళ్ళు చూస్తా ఊరుకోరు కదా! వాళ్ళు కూడా అప్పుడు ఏం చేయాలి, ఒక్కొక్కళ్ళు అప్పుడు QLife ID తీసుకుంటారు.
డీక్యూ ఎక్స్‌చేంజ్ లింక్ తీసుకుంటారు.
వాళ్ళు కూడా మరి ఎక్స్చేంజ్ ఎక్కించుకొని వాళ్ళ కాయిన్స్ అమ్ముకుంటారండి. ఇప్పుడు చాలా మంది దగ్గర కాయిన్స్ ఉన్నాయండి. మరి వాళ్ళని అమ్ముకోవాలి కదా! అమ్ముకోవాలంటే ఒక వేదికను ఆయన తయారు చేస్తున్నాడు. క్యూ లైఫ్ అక్కడ పంపించుకొని అక్కడి నుంచి డి ఎక్స్చేంజ్లోకి, క్యూ ఎక్స్చేంజ్లోకి మనం అమ్ముకోవడానికి ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగిద్దని నేను నమ్ముతున్నానండి. మీరు కూడా నమ్మండి. ఎందుకంటే ఆయన చేసుకుంటూ వస్తున్నాడు వర్క్. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇదే పని మీద ఉంటున్నాడు ఆయన. అన్ని స్టేట్లో మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగిద్ది, అందరికీ కూడా డబ్బులు వస్తాయండి. నాకు నమ్మకం కలిగింది. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆయన యొక్క ఆడియోలు వింటున్నాను కాబట్టి ప్రతి ఒక్క విషయం నాకు అవగాహన వస్తుందన్నమాట.
నేను అప్పుడు తప్పు చేశాను, అలాంటి తప్పు ఇప్పుడు మళ్ళీ చేయను, ఈసారి కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తానని చెప్పడం జరిగింది. ఆయన పాపం ఎన్నో మాటలు పడ్డాడండి. కానీ అవన్నీ కూడా తుడిచిపెట్టుకునేటట్టుగా అన్నీ వర్క్ చేసుకుంటూ వస్తున్నాడు. ఆయన ఇబ్బంది ఏం లేదండి. ప్రతి ఒక్కరు కూడా మనందరూ కూడా న్యాయం జరిగిద్దని నేను నమ్ముతున్నానండి.
ఆ! Okay sir. Okay sir. అయితే లింక్ నాకు తర్వాత పంపించండండి. అమౌంట్ మీకు తర్వాత సెండ్ చేస్తాను. లింక్ పంపిస్తారు కదా!
సరే ఓకేనండి. మీకు MPP link పంపిస్తాను. ₹1,250 పంపిస్తే మీకు యాక్టివేషన్ చేస్తానండి.
ఆ! ఓకే సార్.
సరే.
చేసుకుంటాను. మా వోళ్ళకి కూడా ఇంకా మోటివేట్ చేస్తానండి. మీరు చెప్పారు కదా! నాకు అర్థమైంది.
ఓకే, ఓకేనండి. చేసుకోండి. ఎందుకంటే మనకి మీటింగ్‌లకి వెళ్ళటానికైనా మనకి టార్గెట్లు పూర్తవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ అలాగే మనకి నష్టం ఏం లేదు కదా! 1250 పెడితే దగ్గర దగ్గర మీరు చెప్పినట్టుగా ₹4000 దాకా మనకి బెనిఫిట్ కనిపిస్తుంది. ఇంకా నష్టం ఏముంది?
హ్మ్. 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 బెనిఫిట్ ఉంది కదా!
అదనమాట. ఈ విషయాన్ని అయితే గమనించండి.
ఆ! Okay sir. Bye sir. నేను మళ్ళీ మీకు చేస్తాను sir. Okay sir. Bye sir.
Okay. Okay sir. Thank you. Thank you sir.
Okay sir.